ఈయన పోలీస్ ఆఫీసర్ కాకుండా ఉండున్నా నిజంగా ఇద్దరు జీ బగలా కొట్టుకో ఉండేవాళ్ళు, జీ బగలా. ఆయన ఏం ఆశిస్తున్నాడంటే పోలీస్ ఆఫీసరు గబక్కన చెయ్యేస్తాడేమో అంబటి రాంబాబు గారు, చెయ్యేసి ఇటు నెట్టినా గానీ ఆ పీడీ యాక్ట్ పోలీసు వాళ్ళని తోచాడనో అదో ఇదో పెట్టొచ్చానని చెప్పి ఐడియాతో ఆయన ఉన్నాడు. కానీ ఆయనకు అర్థం కానిది ఏంటంటే పోలీస్ అన్నకి ఎదురుగా ఉండేది ఆయన లాయరు. ఆయనకి పాపం ఎంతో ఆవేశం వస్తున్నది కానీ ఆపుకుంటున్నాడు. అదే అవతల పొలిటికల్ పార్టీ వాడు అయి ఉంటే మాత్రం, పోలీస్ ఆయన కాకుండా పొలిటికల్ పార్టీ వాళ్ళు అయి ఉంటే మాత్రం అక్కడ ఖచ్చితంగా నెత్తురు గాయాలే, ఎవరో ఒకరికి, ఎవరికైనా కావచ్చు, ఎవరు బలవంతులైతే వాళ్ళకి. ఇప్పుడు ధర్నాలు రాస్తారోకోలు చేసేటప్పుడు ప్రశాంతంగా ప్రతి అంటే రాజ్యాంగంలోనే రాస్తున్నది ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం ఉంది, ధర్నాలు చేయొచ్చు. ఈరోజు హామీలు ఇచ్చి అన్ని ఎగదొబ్బినటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో నుంచి ఒక మాట వినపడాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా ధర్నాలు చేస్తుంటే అసలు ఎందుకని పోలీసు వాళ్ళకి ఇంత కోపం వస్తున్నది? అక్కడ పోలీస్ ఆఫీసర్కి ఎందుకు అంత కోపం వచ్చింది? ఎవరైనా సరే ముందు మీరు సంయమనంగా ఉంటే అవతల సంయమనంగా ఉంటారు. మీరు యథా రాజా తథా ప్రజ అన్నట్టు మీరు ఏదో పౌరుషంగా అనబట్టే కదా అవతల రెస్పాండ్ అవుతారు. అవతల వ్యక్తి ఈరోజు పోలీస్ ఆఫీసరే గొప్ప, అక్కడ పోలీస్ ఆఫీసర్ గొప్ప కాబట్టి అవతల మనిషి తగ్గే ఉంటాడు. ఎవరు? అంబటి రాంబాబు గారు చూస్కారంగా మాట్లాడు. కానీ ఎందుకని పోలీస్ ఆఫీసర్కి కోపం వచ్చే స్థాయిలో అంబటి రాంబాబు గారు మాట్లాడుంటారు? ఒకసారి విశ్లేషించాలి కదా ఇదంతా. ఇదే అంటే ఏదో కేసులో లోపల దోయండి అని చెప్పి కొంతమంది టీడీపీకి ఫేవర్ గా ఉండేటటువంటి పోలీసు వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామా ఇదంతా. చేయనండి సార్, చేయనండి. ప్రజల దగ్గర నుంచి పూర్తి విప్లవం మొదలయ్యేటటువంటి రోజులు రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాయి. నాయకులనైతే మీరు ఐ కంట్రోల్లో ఉండు ఐ అనొచ్చు. ప్రజల దగ్గర నుంచి మొదలైందనుకో సార్, ఈ తల్లికి వందనాలు, ఉచిత బస్సులు, నిరుద్యోగ భృతులు చాలా ఎగ్గొట్టున్నారు సార్. పోలీసు వాళ్ళకి నేను ఇదే చెప్పే, చాలా ఎగ్గొట్టున్నారు సార్. రేపు మళ్ళీ జగనన్న గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు నేర్పిస్తారు మీకు అన్ని ఎలా డ్యూటీ చేయాలని.